రవితేజ గారు, మీరు పోలీస్ క్యారెక్టర్స్ అయితే చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చూసేసాము, మీరు చేశారు. How different is this?
అంటే ఇది దీంట్లో ఏంటంటే ఫర్ చేంజ్ ఏంటిది పి అంటే అది రైల్వే
Telangana.
RPF, railway
దాని ఆర్పిఎఫ్ దీంట్లో
ఏంటి నువ్వు మధ్యలో అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు?
ఏమైంది
నేను మధ్యలో ఏదో అనుభవాను, దాని తర్వాత రివీల్ చే.
అనేసే అప్పుడు అనేసే తర్వాత చెప్తాము. పర్లేదు, ఆర్పిఎఫ్ ఆల్రెడీ రివీల్డ్, అది
అవును.
railway
already revealed. అప్పటికి ఇంకా సినిమా రిలీజ్ టైంకి ఇంకా మొత్తం రివీల్ చేసేస్తాడు అది, దీంట్లో దాయటానికి ఏం లేదు. ఆర్పిఎఫ్ అదే బాగుంది, అది నాకు కొంచెం కొత్తగా అనిపించింది,
పోలీసులోనే డిఫరెంట్, వేరే డైమెన్షన్. RPF, railway police backdrop.
వేరే dimension police.
తెలుసు, I'm railways.
Yeah,
మీరు RPF? Oh my God, my నాన్నగారు క్యాషియర్, డిపిఎం, ఆర్పిఎఫ్స్ అందరూ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు నాన్నకి.
ఆర్పిఎఫా?
okay.
సాయంత్రం అయిందంటే
సో రైల్వే పోలీసా? Railway police
RPF అంటే railway protection force.
Yes, నేను ఉన్నదంతా రైల్వే క్వార్టర్స్లోనే పెట్టుగుడ.
protection force. ఓ
సో అందుకనే ఆర్పిఎఫ్ బాగా మా ఫ్యామిలీస్ బాగా పరిచయం. వాళ్ళందరూ చాలామంది మలయాళీ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు అక్కడ, తెలుగు ఫ్యామిలీస్.
ఓకే.
రైల్వే క్యారెక్టరా? అబ్బా, అసలు ఒక్కసారికి మళ్ళీ నాకు నాన్న, నా
Yeah.
సో అన్నీ గుర్తొచ్చినాయా?
రైల్వేస్, నా railway quarters, yeah railway hospital అన్నీ గుర్తొచ్చేసింది నాకు.
flash backs అన్ని కానీ?
ఇది తెలియలేదు అసలు, ఇది కదా అసలు స్టోరీ అంటే.